హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను గోంగూర పచ్చడి, పుంటికూర పచ్చడి చేశానండి. అది ఎలా చేయాలంటే ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, వెల్లుల్లిపాయ, పసుపు, ఆయిల్ వేయాలండి. వేసిన తర్వాత అందులోనే పుంటికూర, కొత్తిమీర వేయాలండి. వేసి ఉడకబెట్టాలి దాన్ని బాగా. ఉడికిన తర్వాత మనము అందులో కొంచెం సాల్ట్ వేసుకొని చేయితోటే రుబ్బాలండి. సాల్ట్ వేసుకొని చేయితోటే రుబ్బాలండి. లేకపోతే మిక్సీలో పడితే టేస్ట్ రాదండి, టేస్ట్ పోతుంది దాన్ని. మనము చేయితో రుబ్బుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. కొంచెం తినే వాళ్ళు కూడా చాలా తింటారు. అది రుబ్బిన తర్వాత పోసేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఒట్టి ఒట్టి మిరపకాయలు, కరివేపాకు వేసి బాగా పోసు వేసుకున్న తర్వాత ఆ పోసు అనేది అందులో వేసుకొని తినాలంటుందండి. ఎంత బాగుంటుందంటే నిజంగా అండి, మీరు ఆ టేస్ట్ని మర్చిపోరు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి, నాకు ఇలాగే ఇష్టము. నిజంగా కొంచెం తినే వాళ్ళు కూడా ఇంకా కొంచెం ఎక్కువగా తింటారండి.
నేను ఇచ్చింది తీసుకో, లేకపోతే ముందు నుంచి.